హాయ్ అందరికీ, నేనైతే మీషోలో కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. అసలు ఏం తీసుకున్నాను, ప్రైసెస్ ఎంత పడినాయి అనేది మీరైతే వీడియోలో చూసేయండి. మీరు కనుక ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం ఒకసారి నా ఛానల్ ప్లేలిస్ట్ చెక్ చేయండి. నా వీడియోస్ అన్నీ కూడా చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే అస్సలు మర్చిపోవద్దు. నేను లాస్ట్ టైం మీషోలో నైట్ వేర్ ప్యాంట్స్ అవి కూడా తీసుకున్నాను. ఒకసారి ఆ వీడియో కూడా చెక్అవుట్ చేయండి. ఇప్పుడైతే ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, నేను తీసుకున్నవైతే ఫస్ట్ వన్ వచ్చేసి నేను ఐబ్రో రేజర్స్ తీసుకున్నాను. ఇవి ప్యాక్ ఆఫ్ 5, ఇవి కాంబోలో తీసుకున్నాను. చూసారు కదా, ఐబ్రో రేజర్స్ వచ్చేసి 3 తీసుకున్నాను. ఇవి చూసారు కదా, సాఫ్ట్ కేర్ హెయిర్ రిమూవల్, ఇవి వచ్చేసి 2 ఉన్నాయి మనకి. ఇవి రెండు కూడా నాకు 80 రూపీస్ పడింది, చాలా తక్కువ ప్రైస్కే వచ్చాయి. ఇవి వచ్చేసి నేను మామూలుగా జిగ్జాగ్ టైప్లో ఉంటాయి ఐబ్రో రేజర్స్ అనుకున్నాను. కాకపోతే ఇవి సాఫ్ట్ బ్లేడ్ అట్లా ఉంది. 2 వచ్చేసి కూడా టోటల్ అన్నీ అలాగే ఉన్నాయి. కాకపోతే సాఫ్ట్గా ఉంటే మనకు చేసుకోవటం కొంచెం కష్టంగా ఉంటుంది, ఎక్కడ కట్ అవుతుందా అని. అదే జిగ్జాగ్ అయితే మనకి చక్కగా నీట్గా కూడా వస్తుంది. చూసారు కదా, అవైతే బాగున్నాయి నాకు రేజర్స్ వచ్చేసి. కాకపోతే చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇవి చూసారు కదా, ఇవి వచ్చేసి నేను చెప్పులు తీసుకున్నాను. మనకి ఇంట్లో వేసుకోవడానికి మాత్రమే, బయటకు అని చెప్పేసి కాదు. ఇంట్లో ఎందుకు అని అంటే కొంచెం పెయిన్స్ అట్లా ఉండటం వల్ల నేను ఈ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అంటే మరీ అంత మెత్తగా అయితే లేదు, ఓకే అని అనిపించింది. ఇవి ప్రైస్ వచ్చేసి నాకు 98 రూపీస్ అట్లా పడింది. చాలా తక్కువకే వచ్చాయి, మరి అంత తక్కువ క్వాలిటీ అట్లా లేదు, నాకైతే బాగానే ఉన్నాయి అనిపించింది. మనకి రఫ్ అండ్ టఫ్గా అయితే మాత్రం అంత యూజ్ అవ్వవు, ఇంట్లోనే వేసుకోవడానికి కాబట్టి ఇంకా నేను ఇలా తీసుకున్నాను. ఈ స్లిప్పర్స్ వచ్చేసి చూసారు కదా, డాక్టర్ ఆర్థో సాఫ్ట్ స్లిప్పర్స్ ఇవి. నాకు ఇవి ఓన్లీ పెయిన్స్ ఉంటున్నాయి, పెయిన్ రిలీఫ్ కోసం అని చెప్పేసి ఇంకా నేను ఇలా స్లిప్పర్స్ తీసుకున్నాను. నాకు అసలు ఇంట్లో స్లిప్పర్స్ వేసుకోవడం, చెప్పులు వేసుకోవడం అనేది ఇష్టం ఉండదు, కానీ తప్పలేదు అందుకని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. చూసారు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు అట్లా రబ్బర్ లాగా అట్లా ఉంది. ఫ్రంట్ వచ్చేసి మరీ అంత హార్డ్గా అయితే లేదు, బాగానే ఉన్నాయి. మనకి మరీ అంత గట్టిగా అయితే చెప్పులు లేవు, కొన్ని అయితే చాలా గట్టిగా ఉంటాయి. చూసారు కదా, నెక్స్ట్ కూడా ఓపెన్ చేద్దాము. ఇవైతే మన కిచెన్లోకి సింక్లోకి ఎంత యూజ్ అవుతాయో చూసారు కదా. స్ట్రైనర్స్ తీసుకున్నాను నేను. ఇవి 2 వచ్చాయి నాకు, ప్యాక్ ఆఫ్ 2 ఇవి. ఇవి ప్రైస్ ఎంత పని అంటే 60 రూపీస్ పడినాయి. నేను ఇవి ఆల్మోస్ట్ ఒక 6-7 ఇయర్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను. వీటి వల్ల అయితే మనకి సింక్ బ్లాక్ అవ్వకుండా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి ఇవి గనక మనం సింక్లో పెట్టుకున్నాము అని అంటే. చూసారు కదా, ఇవే నేను మీషోలో తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.